ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి పురాతనమైన, తేలికైన, అద్భుతమైన తంత్రం తెలుసుకుందాం. శనివారం రాత్రి మీరు పడుకునే ముందు నూనెని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. మీరు మీ కళ్ళతో మీరు నమ్మలేరు, అంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అసలు ఎందుకు చేయాలి, అంత ఫలితం ఏంటి అనేది మీకు అనుమానం రావచ్చు. నేను ఎవరైతే నేను చెప్పబోయే సమస్యలు బాధపడుతున్నారో వారి జీవితం నుంచి ఆ బాధలన్నీ తొలగిపోతాయి. ఇది చాలా పురాతనమైన, అద్భుతమైన, శక్తివంతమైన తంత్రం. మీరు ఎవరైనా సరే శారీరకంగాను, అంటే శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలాంటి వాటితో బాధపడుతున్నారా? ఖచ్చితంగా ఈ ప్రయోగాన్ని చేయండి. అలాగే రాత్రిపూట చాలామంది ఏంటంటే నిద్రపోయే టైంలో, అంటే రాత్రి పడుకునే టైంలో పక్కన ఎవరో వచ్చి కూర్చున్నట్లుగాను, అంటే మీరు పడుకున్నప్పుడు నిద్రలో మిమ్మల్ని ఎవరైనా సరే, అంటే ఎవరో వచ్చి ఇబ్బంది పెడుతున్నట్లు అనిపించినా, నిద్రలో మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నట్లుగా అనిపించినప్పుడు, అలాగే చెడు శక్తులు మీకు కలలో వస్తూ ఉన్నా, మీ పక్కన ఎవరైనా వచ్చి కూర్చున్నట్లు అనిపించినా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే జాతకంలో రాహువు, కేతువు ఈ గ్రహాల యొక్క ప్రభావంతో జాతకంలో రాహుకేతువులు నీచంగా ఉండి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ ప్రయోగాన్ని తప్పకుండా చేయండి. చాలా శక్తివంతమైన ఉపాయం. అలాగే మీకు ఏదో మిమ్మల్ని వెంటాడుతుంది, ఏదో నకారాత్మక శక్తి మీకు వెంటాడుతుంది, దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు ఇలాంటివి వెంటాడుతున్నాయి అనిపించినా మీరు ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. అలాగే మరి ఇంకా మీకు అనుమానాలు ఉంటాయి, అది కూడా మీకు క్లియర్ చేస్తాను. మీరు ఏ పని చేసినా సరే ఆటంకాలు వస్తున్నాయనుకోండి, ఆ ఆటంకాలు తొలగడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి. అలాగే మీరు అనుకున్న ప్రతి పని సరైన సమయంలో పూర్తవడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని శనివారం రాత్రి పడుకునే ముందు చేయాలి. మీరు ఎప్పుడైనా పడుకుంటారో దాని ముందు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఆవ నూనె, ఆవాలతో చేసిన నూనె, అలాగే నల్లటి ఒత్తులు, మామూలు నల్లటి దారంతో అయినా మన దగ్గర కాటన్ దారం దొరుకుతుంది, మల దారం, ఆ దారం ఒత్తులు కావాలి. అలాగే కాపరు గిన్నె కానీ ప్లేట్ కానీ, లేదంటే మట్టి ప్రమిద, అంటే రాగి పాత్ర లేకపోతే మట్టి ప్రమిదలైనా ఈ ఉపాయం చేయాలి. మీరు శనివారం రాత్రి మీ పనులన్నీ పూర్తి చేసుకుని పడుకునే ముందు ఈ ఉపాయం చేయాలి.
ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చేసి చూపిస్తాను. మీరు గుర్తుంచుకోండి, ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు అర్థమైతేనే ప్రయత్నం చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. అలాగే ఈ తేలికైన ఉపాయాన్ని మీరు చెప్పిన పదార్థం కంపల్సరీగా వాడాలి. ఇది లేదు మా దగ్గర వేరే దాంతో చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. అలా చేయమాకండి. ఏ పదార్థంతో చెప్తామో ఆ పదార్థంతో చేయండి. మీరు కాపర్ ప్లేట్ కానీ లేదా మట్టి ప్రమిద, ఈ రెండు లేదని తీసుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే మీరు పడుకునే ముందు ఇలా నూనె తీసుకోండి. నేను మట్టి ప్రమిదలో చూపిస్తాను మీకు. నేను నూనె పోసాను. మీరు లేదంటే కాపర్ ప్లేట్లోనే ఇలా నూనె పోసుకోవచ్చు. మీరు ఇలా పోసిన నూనెని మట్టి ప్రమిదలో పోసిన మీరు పడుకునే మంచం కింద మీ తలవైపు భాగంలో పెట్టుకోండి. కింద పడుకునేవారైతే మీ తలవైపు భాగంలో మీ చేతికి అందకుండా దూరంగా పెట్టుకోండి, తగలకుండా పెట్టుకోండి. రాత్రి ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు ఏదైతే నూనె ఉందో ఆ నూనెని నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని, అంటే ఆదివారం ఉదయం మీరు మీ మంచం కింద పెట్టిన నూనెని తీసుకొని దీనిలో మీరు నల్లటి ఒత్తులు 4 వేయండి. 4 దిక్కులకి 4 వేయండి. నేను చూపిస్తాను ఎలా అనేది. 1, 2, ఈ ప్లేట్లో పెడతాను, ఆయిల్ పేపర్ మీద పడితే 3, 4. చూడండి, నేను 4 దిక్కులకి 4 ఒత్తులు వేశాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే వెలిగించాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఇందులో పదార్థాన్ని రాత్రి పెట్టడం, ఉదయాన్నే మనం దీన్ని స్నానం చేసిన తర్వాత చేయటం. నెలసరి ఉన్నవారు పొరపాటును కూడా చేయకూడదు, గుర్తుంచుకోండి. ఈ ఒత్తులు వేసిన తర్వాత 4 దిక్కులకి ఉండాలి. ఈ దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట ఎడమ వైపు పెట్టాలి. అంటే బయట నుండి మీరు లోపలికి వచ్చే ముందు దీన్ని వెలిగించాలి. అంటే ఇంటి లోపలికి వస్తున్నప్పుడు మీ ఎడమ చెయ్యి ఎటువైపు ఉంటుందో అటువైపు ఈ దీపాన్ని పెట్టాలి, పెట్టి వెలిగించాలి. ఈ విధంగా చేయటం వల్ల రాహుకేతు దోషాలు తగ్గుతాయి. అలాగే గ్రహశాంతి మీకు ఒక్కొక్కసారి ఏంటంటే వీటి వల్ల రాహుకేతువుల వల్ల అనుకోని ఆపదలు, సమస్యలు వస్తాయి, అలాంటివి తగ్గుతాయి. మానసిక శారీరక అనారోగ్య సమస్యలు ఏదైతే ఉంటాయో అలాంటి వాటితో బాధపడుతున్న వారు బయటపడతారు. అలాగే జాతకంలో శని భగవానుడి వల్ల, జాతకంలో శని భగవానుడి వల్ల ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు కూడా తొలగుతాయి. అలాగే మీరు ప్రతి పని పూర్తి చేయగలుగుతారు. నెగటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. చెడు శక్తుల నుండి, ప్రయోగ బాధల నుండి రక్షణ కలుగుతుంది. ఇది మీరు ఖచ్చితంగా చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్రయోగం చాలా చాలా అద్భుతమైన ప్రయోగం, చాలా శక్తినిస్తుంది. నేను వెలిగించి కూడా చూపిస్తాను మీకు నేను. ఎందుకంటే ఈ నాలుగు కూడా నాలుగు దిక్కుల్లో ఉండాలి. మరి మీ ఇంటి దిక్కు అంటే మా గుమ్మము తూర్పు వైపు ఉంది, పడమర వైపు ఉంది ఇలా అనుకుంటుంటారు కదా, ఏ దిక్కునున్నా పర్వాలేదు. మీరు మాత్రం ఖచ్చితంగా మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎడం భాగంలో పెట్టాలి. చూడండి, చూపిస్తున్నా నేను. ఇది మీరు వెలిగించేటప్పుడు క్లాక్ వైజ్ వెలిగించండి. ఇంకొక పుల్ల కావాలి, జస్ట్ మీకు చూపిస్తున్నాను. మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇలా వెలిగించండి. ముందు ఇలా క్లాక్ వైజ్గా వెలిగించండి. వెలిగించిన తర్వాత వెలిగించి ఇంటిలోకి వచ్చేయండి. తర్వాత మీరు ఇది దీపం కొండెక్కిన తర్వాత ఈ ఒత్తుల్ని మీరు డస్ట్బిన్లో కానీ చెట్టు మొదల్లో కానీ వేసేయచ్చు. ఈ ఉపాయాన్ని మీరు 4 శనివారాలు చేయండి. మీరు మధ్యలో ఆడవారు చేసినప్పుడు నెక్స్ట్ రెండో రోజు అంటే రెండో శనివారం మీకు నెలసరి సమయం వచ్చిందనుకోండి, నెలసరి సమయం వస్తే చేయమాకండి. అలాగే నెలసరి పూర్తి కాకుండా అంటే 5 రోజులు పూర్తి కాకుండా చేయవద్దు. అంటే ఐదో రోజు వచ్చిందండి గురువుగారు, చాలామంది అడుగుతున్నారు ఐదో రోజు వచ్చింది గురువుగారు చేయవచ్చా అని. ఐదో రోజు చేయవద్దు, 5 రోజులు పూర్తి అయిన తర్వాత మాత్రమే చేయండి. పరిపూర్ణ నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయండి. మీకు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు నమ్మలేరు, అలాంటి అద్భుతమైన ఫలితాన్ని ఈ ఉపాయం మీకు ఇస్తుంది. చాలా తేలికైంది, మంత్రం లేదు, జపము లేదు, ఒక విధానం మాత్రమే ఉంది. నూనె పదార్థము చేసే విధానం, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ ఒక అనుమానం ఉంటుంది ఏంటంటే, గురువుగారు మేము ఈ ఊర్లో లేము, రెండో వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది, మధ్యలో అలా ఆపవచ్చా? అలా వద్దు, అలా ఆపమాకండి, కంటిన్యూ చేయండి. ఒకవేళ మీరు ఈ వారం చేశారు, సడన్గా రెండో వారం మీరు వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది, అప్పుడు మళ్ళీ మొదటి నుంచి చేయండి. అంటే మీరు ఒక దగ్గర మాత్రమే, ఒక ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే 4 శనివారాలు ఇది పూర్తి చేయండి. దానివల్ల మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది.
చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, ఆటంకాలతో ఇబ్బంది పడుతున్నాము అనేవారు ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. ఈ ప్రమిదిని మళ్ళీ వాడుకోవచ్చు. కాపర్ ప్లేట్ అయినా సరే, మీరు ఇలాంటి చిన్న కాపర్ గిన్నె అయినా సరే నూనె పోసి వెలిగించవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది మీకు రక్షణ కవచంలో పనిచేస్తుంది. శక్తులని మీ ఇంటిలోకి రాకుండా కాపాడుతుంది. ఏదైతే మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి కూడా రక్షణ కలుగజేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.